బుచ్చిరెడ్డిపాలెం గ్రామ ప్రజలు తెలియజేయమనగా, మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ గురించి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రధానమంత్రి ఆవాస నియోజన గృహ నిర్మాణ పథకాన్ని ప్రజల కోరికపై, రాష్ట్ర కోరికపై ఈ నెల డిసెంబర్ 14 వరకు సర్వేను సమ్మక్కంగా నిర్వహించేదానికి పొడిగించడం జరిగింది. ఆ ఉత్తరాలు కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి, మన రాష్ట్రం నుంచి మన జిల్లాకు రావటం జరిగింది. అందువల్ల ప్రధానమంత్రి ఆవాస పథకం కింద గృహ నిర్మాణానికి ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు నిర్వహించే గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ వద్దకే వెళ్లి నమోదు చేసుకోవాలి.
బుచ్చిరెడ్డిపాలెం గ్రామీణ ప్రజలకు, బుచ్చిరెడ్డిపాలెం మండల గ్రామీణ ప్రజలకు తెలపడం ఏమనగా, మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ నుంచి, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణ పథకాన్ని లాస్ట్ మంత్ అనగా 30/11/2025 నాటికి ఆ సర్వే పూర్తి చేయబడింది.
ఎంపిడిఓ రామతల్లయ్య తెలిపారు.
కానీ ప్రజల కోరికపై మరియు మా రాష్ట్రాల కోరికపై ఈ నెల అంటే డిసెంబర్ 14వ తేదీ వరకు సదరు సర్వేను సమగ్రంగా నిర్వహించేదానికి పొడిగించడం జరిగింది. ఆ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి, మన రాష్ట్రం నుంచి మన జిల్లాకు రావడం జరిగింది. అందువలన అలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద గృహ నిర్మాణానికి ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వారి పేర్లు మీరు నివసించే గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ల వద్దకు వెళ్ళి మీరు నమోదు చేసుకొని ఒకసారి ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు మేము ఆల్రెడీ వాళ్ళకు తెలపడం జరిగింది. మీరు వాళ్ళ దగ్గర తెలిపిన వెంటనే మీ వద్దకు వచ్చి, మీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు వెరిఫై చేసి మీరు బెనిఫిషరీస్ ఎలిజిబులా కాదా అని నిర్దేశించబడి వాళ్ళు సదరు రిపోర్టును జిల్లా అధికారులకు మా ద్వారా, మండల స్థాయి అధికారుల ద్వారా జిల్లా అధికారులకు పంపబడి తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టును చేర్చబడి అక్కడి నుంచి మంజూరైన వెంటనే మీరు ఆ లబ్ధి పొందేదానికి మీరు అర్హులవుతారని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ తరఫున మీ అందరికీ మేము జిల్లా హౌసింగ్ బోర్డు మన హౌసింగ్ బోర్డు తరఫున మన మండల బుచ్చిరెడ్డిపాలెం మండల హౌసింగ్ ఏఈ గారి తరఫున మా తరఫున అందరికీ మీకు తెలియపరుస్తున్నాము. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ఎంపీడీఓ, బుచ్చిరెడ్డిపాలెం మండలం, nellore జిల్లా.